హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. YouTube channel name వచ్చేసి SimplyRadhikavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా డీమార్ట్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడైతే బ్యాగ్ అయితే లోపల ఇంకా అక్కడ వాళ్ళు జిప్ వేసి ఇస్తారు కదా, ఇంకా బ్యాగ్ అయితే ఇచ్చేసారనమాట. ఇంకా ఇంకా అక్కడి నుంచి ఇంక మా పిల్లలు అయితే ఇంకా టెంకాయ నీళ్ళు తాగుదామంటే ఇంక ఇటుకు వచ్చామన్నమాట. ఇంక డీమార్ట్ పక్కనే. కానీ మా పాప అయితే అది టెంకాయ తాగేసిందనమాట. తాగేసింటే ఇంక మా వాడు తాగిండే దానికి కొబ్బరి ఉందనమాట. మా పాప తాగిన టెంకాయలో కొబ్బరి లేదనమాట. నేను ఆల్రెడీ చూశానన్నమాట కొబ్బరి లేదనేసి. ఇంక అది తీసుకొని అందులోకి పెడుతుంటే ఇంకందుకు నన్ను కొడుతుందనమాట. ఇంకా మళ్ళీ అంకుల్ అదే నేను ఇంక అక్కడ వేసిండేది మళ్ళీ తీసి కొడుతున్నాను, ఆల్రెడీ లేదని చెప్పాను. అంకుల్ ఏమన్నా ఉందేమని మళ్ళీ ఆ కాయ కొడుతున్నాడు అనమాట. ఇంకా ఇంకా లేదు అందులో. ఇంకా ఆంటీ కూడా ఇంకా టెంకాయ నీళ్ళు తాగడానికి అయితే వచ్చింది. ఇంకా ఆంటీతో కూడా ఇంకా మాట్లాడుతున్నాను, మా అదే ఇంకా మాట్లాడుతున్నాను అనమాట. ఇంకా ఇంకా ఏ ఏం ఎండలు కాస్తున్నాయో అనేసి అంటున్నా. ఇంకా ఎండలు స్టార్ట్ కాకనే విపరీతమైన ఎండలు కాస్తున్నాయి. ఇంక ఇక్కడైతే ఇంకా కోకోనట్ తాగేస్తున్నాం అనమాట. ఇంకా తలా ఒకటైతే తాగేసినాం అనమాట. ఇంకా పిల్లలకి సేరు ఒకటి, ఇంకా నేను మా ఆయన ఇంకా సేరిని తాగేసినాం ఒక టెంకాయలో. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంక ఇంట్లోకి కావాల్సిన సరుకులు ఇంకేమేం కావాలో అనేసి అవన్నీ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, ఇంకా అలా అన్నీ కావాల్సినవన్నీ అయితే తీసుకుంటున్నాను. ఇంకా అక్కడ పోసుకొని ఇంకా వాళ్ళ దగ్గరికి ఇస్తే ఇంకా వాళ్ళు ఇంకా అది ప్యాక్ చేసి ఇస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి చక్కెర అయితే తీసుకుంటున్నాను. ఇంకా టూ కేజీస్ అయితే చక్కెర తీసుకుంటున్నాను. కానీ వాళ్ళు కరెక్ట్గా అయితే తూకాలం అలా వేయరనమాట. మనం ఎంత నింపితే దానికి ఇంకా అమౌంట్ వేసేస్తారు బిల్ అనమాట. ఇంకా డీమార్ట్లో అయితే చాలా అంటే చాలా జనాలు వచ్చారనమాట. అసలు కిక్కిరిసిపోయిందనమాట. విపరీతమైన జనాలు వచ్చారు. అందులో ఇంకా పండగ సీజన్ ఒకటి, ఇంకా అలా అయినా ఇక్కడ ఈ డీమార్ట్లో అయితే ఎప్పుడూ రష్ ఉంటుంది అనమాట. ఇంకా ఇంకా మా వాడైతే ఇంకా అక్కడ కొన్ని నేను కొన్ని అక్కడ పెట్టేసి ఉంటే ఇంక వాడు అవన్నీ దాంట్లోకి వేసేసుకొని ఇంకైతే తీసుకొని వచ్చేస్తున్నాడు. ఇక్కడ వచ్చేసి ఇంకా అక్కడ తీసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ నెక్స్ట్ థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్ళడానికి అయితే ఇంకా లిఫ్ట్లోకి అయితే వెళ్ళిపోయినాము. ఇంకా బుట్టి అలా తీసుకుని అంటే ఇంకా స్టెప్స్ పైన ఇంక ఎక్కి వెళ్ళిందము. ఇంక ఇది ట్రైల్ తీసుకున్నాం కాబట్టి ఇంక మనం ఇంకా మిట్ ఇంకా అందుకే ఇంకా లిఫ్ట్లో అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా పాపకి అయితే ఇంకా బెడ్షీట్లు అన్నీ అక్కడే మార్చి వచ్చిందనమాట. అవి ఇంకా ఇంకా అక్కడ అవి పిండలేదు కాబట్టి ఇంకా అవి మళ్ళీ వాళ్ళ డాడీ పిలుచుకొని వెళ్ళినప్పుడు అవి తీసుకొని వస్తే మళ్ళీ ఇక్కడి నుంచి ఒకటి పంపిద్దాంలే అనేసి ఇంకా ఆ అమ్మాయి ఇంకా మా పాప కోసం అయితే ఒక బెడ్షీట్ అయితే చూస్తున్నాను. ఎక్కువ కాస్ట్లో అయితే తీసుకోలేదన్నమాట. ఇంకా ఎందుకంటే ఇంకా హాస్టల్లో ఉండే పిల్లలకైతే ఊరిని అన్నీ ఇది అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలానే బట్టలు కూడా చాలా అంటే చాలా తీసుకున్నాము. అన్నీ బక్కలు బక్కలు పడిపోయినాయి. అంత ఇంత కాస్ట్ పెట్టి ఒక్కొక్క జత అలా తీసి పంపిస్తే అన్నీ అలా అయిపోతాయి అన్నమాట. ఏదన్నా కూడా హాస్టల్లో ఉండే పిల్లలకి అతి తక్కువ ధరల్లోనే ఏదైనా కూడా తీసి ఇవ్వాలి తీసి ఇవ్వాలని నేనైతే చెప్తాను. ఇంకా అన్నని అడుగుతున్నా సోఫాకి సంబంధించినవి ఎక్కడ ఉన్నాయి అనేసి అడుగుతున్నాను అనమాట. ఇంకా ఆ సైడ్ ఉన్నాయి అనేసి అతను చెప్పాడు అన్న. ఇంకా అలా వెళ్తూ ఉన్నాను. ఏంటివి కూడా ఊరికే అనవసరం ఖర్చులు అయితే ఏం పెట్టలేదు. ఎక్కువ ఎక్కువ ఏది కూడా తీసుకోలేదు. ఏది మనకి అవసరం పడుతుందో అవ అవి ఒక్కటే తీసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా టెడ్డీ బేర్లు చూసానా, ఇంకా నా ఇంకా అస్సలు ఆగలేదన్నమాట. ఇంకా అదైతే ఎంత బాగుందంటే ఎంత చూడండి ఎంత క్యూట్గా ఉందో అస్సలు. అబ్బా నాకైతే తీసుకోవాలనిపించింది, కానీ చాలా చాలా కాస్ట్ ఉందన్నమాట. ఇంక అందుకు అమ్మో అనేసి అనిపించింది. ఇంక మళ్ళీ అది అక్కడే పెట్టేసాను అనమాట. ఇంకా మా పాప అయితే ఇంకా నా మీదైతే చెయ్యి వేస్తూనే ఉందన్నమాట, కొడుతూనే ఉంది ఇంకా నన్ను. ఇక్కడ వచ్చేసి ఇంకా బాల్ అయితే ఇంకా కావాలనేసి అడుగుతుందనమాట. ఎందుకు ఊరిని అంత ఇంత రేటు పెట్టి ఏదో ఇంటి దగ్గర అన్నా ఉంటే ఒకవేళ ఆడుకుంటారు అనేసి ఇంకా త్రీ డేస్ ఫోర్ డేస్ అలా ఉంటారు, ఇంకెందుకు ఊరిని అనవసరంగా వేసుకుంది ఆమె. మళ్ళీ మేము అక్కడికి వెళ్ళి బిల్లు వేసేసాక ఇంకా అని చాలా వేసేస్తూ ఉంటారు మా పిల్లలు, అన్నీ తీసుకుంటారు. కానీ మేము బిల్లు వేసేసాక ఆ పిల్లలు తెలియకుండా కొన్ని అన్నీ తీసేస్తూ ఉంటామన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి చూస్తున్నాను గౌన్స్ ఏమైనా బాగున్నాయేమో అనేసి మా పాపకైతే చూద్దామనేసి చూస్తున్నా. నాకైతే నచ్చలేదన్నమాట. ఏటుకు పోయినా కూడా బ్లాక్ మీద అయితే కన్ను అయితే పోతూ ఉంటుంది మనకి అయితే. ఇంకా నేను పిల్లలకు కూడా ఎక్కువ బ్లాకే వేసేస్తుంటాను అనమాట. నా పిచ్చింగ్ మళ్ళీ పిల్లలకు కూడా బ్లాక్ బ్లాక్ అనేసి అంటుంటాను అనమాట. ఇంకా మళ్ళీ అక్కడి నుంచి ఇంకా అక్కడ అయితే కొన్ని కార్లు అవి ఇవి అన్నీ ఉంటే ఎందుకు నచ్చింటే మళ్ళీ బ్యాక్ సైడ్ వెళ్ళ వెళ్తున్నాను అనమాట చూద్దామనేసి. ఇంకా ఒక ఐదు నెలల నుంచి అనుకుంటున్నా డీమార్ట్కి పోవాలా డీమార్ట్కి పోవాలనేసి అనుకుంటున్నాను. నాకు అసలు నాకు ఒకదానికి వెళ్ళబుద్ధి కాలేదన్నమాట. పిల్లలు ఉంటే పిల్లలు వస్తే వెళ్దాం వెళ్దాం అనేసి ఉన్నింటనమాట. ఇంకా ఇంట్లో సరుకులు లేకపోయినా అప్పటికప్పటికి తెచ్చుకొని అలా చేసుకుంటుంటే పిల్లలు వచ్చిన తర్వాత అన్నీ మనకు కావాల్సినవన్నీ తీసుకోవచ్చులే అని. పిల్లలతో వెళ్తే ఆ హ్యాపీనెస్సే వేరు, అందులో ఇంకా బాగా సరదాగా అలా బాగుంటుందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా చెప్పులు అయితే మా వాడికి ఇంకా అదే బాబుకి అయితే ఇంకా చూస్తున్నాను అనమాట. నాకు అస్సలు నచ్చనే నచ్చలేదు అక్కడ కూడా చెప్పులు ఏది కూడా. మా వాడైతే ఇంకా ఏవేవో కోరుతున్నాడు, నాకు అవి నచ్చలేదు. బెల్ట్ చెప్పులు తీసుకురా బాగున్నాయంటే అవి వద్దని అంటున్నాడు వానికైతే. ఇంకా నాకు నచ్చినవి వానికి నచ్చవు, వానికి నచ్చేటివి నాకు నచ్చవు అన్నమాట. ఇంకా అలా అయిపోయింది. ఫైనల్లీ అయితే చెప్పులు కూడా ఎక్కడ తీసుకోలేదనమాట. నాకైతే ఏవి నచ్చలేదనమాట. ఇంకా ఇంకా డైలీ వేర్ చెప్పులు అలా అయితే వాళ్ళకి సెట్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే హాస్టల్లో ఉండే పిల్లలకి ఊరినే ఇంకా వాళ్ళు ఎక్కువ అక్కడ ఇక్కడ అలా తిరగరు కాబట్టి ఇంకంత మనకి ఇంకా చాలా క్లాస్గా ఉండేటివి అట్లా ఇట్లా వాళ్ళకైతే ఇంకా అవసరం పడవు అన్నమాట. ఇంకా నాకు ఆ బెల్ట్ చెప్పులు తీసుకోరా అనేసి అంటున్నా, వాడికి వద్దు అనేసి అంటున్నాడు. ఇంకా వానికి ఇప్పుడు చూస్తున్న అలాంటిలో కొన్ని మోడల్స్ కావాలని చూస్తున్నాడు కానీ అవి లేవన్నమాట అక్కడ. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి ఇక్కడైతే ఇంకా హ్యాండ్ బ్యాగుల దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా చూస్తున్నాము బుల్లి బుల్లిది చూడు ఎంత బాగుందో నేహ అనేసి మా పాపకైతే చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఆ చిన్న బ్యాగు వన్ సిక్స్టీ నైన్ అంటే చూడండి ఇంక ఎంత కాస్ట్. ఇంక ఈ బ్యాగ్ అయితే ఇంకా ఫోర్ హండ్రెడ్ చూడండి. ఇంకా వన్ రూపీ తక్కువ ఫోర్ హండ్రెడ్ అంట బ్యాగు. బ్లాక్ అయితే బాగానే ఉంది కానీ కాస్ట్ ఎక్కువ అనేసి ఇంకా నేను ఫస్ట్ అయితే బిల్లు చూస్తూ ఉంటాను అనమాట. ఏది తీసుకోవాలన్నా కూడా మనకి ఏదైనా కూడా తక్కువ బడ్జెట్లో అయితే తీసుకుందాం అన్నట్టు మైండ్ సెట్ ఉంటుందన్నమాట. మా పాప కూడా అవి కావాలి ఇవి కావాలని చాలా ఖర్చు పెట్టి ఇచ్చేది. ఎప్పుడైనా కూడా ఇట్లా డీమార్ట్ కానీ విశాల్ మార్ట్ కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడైతే హాస్టల్కి వేసిన తర్వాత చాలా అంటే చాలా తుల్లగా తగ్గిపోయింది. నాకు అవే కావాలి ఇవే కా అట్లా అటం ఏది కూడా చేయలేదనమాట. సరే ఏదన్నా కూడా ఇంకా అది వద్దులే మమ్మీ ఇది వద్దులే మమ్మీ అనేసి అలా అంటుందన్నమాట. చాలా అంటే చాలా మారిపోయింది పాప అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా స్పెడ్స్ అయితే చూస్తున్నాను. ఇంకా మనం ఎలానో ఎక్కువ పెట్టాం కాబట్టి అలా ట్రయల్ చేసి చూసాను ఎలా కనపడిస్తుందో అనేసి అలా చూ ఇంకా పెట్టుకొని అయితే చూశాను. ఇక్కడైతే షాంపూస్ చూస్తూ ఉన్నాను అనమాట, షాంపూలు. ఇక్కడ వచ్చేసి పాపకి ఒక ప్లేట్ అయితే నాకు తెలియకోకుండా ఆ పాప సగం అన్నీ పెట్టుకొని పోయింది మా పాప అయితే బ్యాగ్లోకి, నాకు తెలియకోకుండా అయితే. ఇంక ఇంట్లో అది ఏదో ప్లాస్టిక్ ప్లేట్ పెద్దది పెట్టేసుకొని పోయింది. అది ఇంకా నచ్చలేదేమో మళ్ళీ అది వెనక్కి తీసుకొని వచ్చింది. అది నాకు అసలు ఆ ప్లేట్ పెట్టిపోయింది కూడా తెలియదు. తీ ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత చెప్తుంది మళ్ళీ నాకు ప్లేట్ కావాలి మమ్మీ అని అనేసి. ప్లేట్ ఇంకా అక్కడైతే ఇంకా ఒకటి తీసుకున్నాను. తీసుకుంటేకైతే ఇంకా మళ్ళీ అక్కడ ప్లేట్ కూడా మళ్ళీ పక్కకి వేసేస్తాను అనమాట. అక్కడ బిల్ వేసేస్తా, ఇంట్లో ఉన్నాయి కదా ఊరిని ఎందుకు అన్నట్టు. ఇంకా అక్కడి నుంచి ఇంకా వెళ్తూ ఉన్నాను చూసుకుంటూ అన్నీ. ఇంకా డీమార్ట్కి వెళ్తే ఈ ప్లేస్ ఇంకా చూడకూడదు అని లేకుండా అన్ని ప్లేసులు చూడాల్సిందే. మనం కొంటామా కొనమా అనేది పక్కన పెడితే ఇంక డీమార్ట్ పోతే ప్రతి ఒక్క ప్లేస్ చూడాల్సిందే, ప్రతి ఒక్క ఐటెం చూడాల్సిందే అనమాట. ఇంకా ఇక్కడ చూడండి ఫ్లవర్స్ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి. నాకు ఇలా అన్ని షోకేసులకి ఎక్కువ పెట్టుకోవాలని అన్ని ఆశపడతాను, కానీ ఇంకా మా పిల్లలు పీకేస్తారనమాట. అందుకే ఉన్ని నేను ఎందుకు ఎవరిని తీసుకోను అనమాట. వాళ్ళంటూ పెద్దగా అయినాక వాళ్ళకంటూ ఒక తెలివితేటలు వస్తే అప్పుడు ఏదైనా కూడా ఇంట్లోకి తీసుకు తీసుకుందామని మైండ్ సెట్తో అయితే ఉన్నానన్నమాట. ఇంకా నేను ఇంకెందుకంటే వాళ్ళకంటూ ఒక తెలివి వస్తే ఓహో ఇంక ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అన్నట్టు అన్నీ అర్థమవుతాయి కాబట్టి అలా ఏంది కూడా తులగ తులగ పనులు చేయరన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ అయితే ఇంకా అట్లా పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇంకా అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడైతే ఇంకా క్లిప్లు తీసుకుందాం అనేసి ఇక్కడ వచ్చేసాను. బయట అయితే చాలా రేటు, కొంచెం డిమార్ట్లో కొన్ని తక్కువ రేట్లకి వచ్చేటివి ఉన్నాయి, కొన్ని ఎక్కువ రేట్లో ఉండేటివి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడ రబ్బర్ బ్యాండ్లు క్లిప్లు అయితే తీసుకున్నాను కొన్ని. నేనేదో మేకప్కి సంబంధించింది ఒక ప్రోడక్ట్ తీసుకోయింటే ఆ పాప నాకు తెలియకోకుండా ఎత్తుకొని పోయి అక్కడ పెట్టేస్తుంది అనమాట. నేను కొన్ని ఆ పాపకి నచ్చిన అన్నీ నేను పక్కన బిల్లు వేపుకొని పెట్టేసినాను కదా, ఇంకా అందుకు నాది కూడా నాకు మాటల్లో కలిపి ఎత్తుకొని పోయి అక్కడ పెట్టేసి వస్తుంది అనమాట. ఇంకా నేను మళ్ళీ ఉరికెత్తి పోయి తెచ్చుకుంటున్నాను అనమాట. అలా ఆట పట్టిస్తూ ఉంటుంది చూడండి మా పాప. ఏదైనా పిల్లలతో సరదా హ్యాపీనెస్ చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నీ ఇంకా బిల్ అయితే వేపిస్తున్నాం అనమాట. ఇంకా వీడియో అయితే లాస్ట్ ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకోకుండా. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వడం మాటకైతే అస్సలు మర్చిపోకండి, లైక్ అయితే ఇవ్వండి. ఏదైనా పనులు చేసుకోవచ్చు కానీ ఈ షాపింగ్లు చేయాలంటే అస్సలు అలసిపోతామన్నమాట. ఎందుకంటే ఇంకా తిరిగి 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 ఇంకా అస్సలు కాళ్ళని నొప్పి పెడతాయి అన్నమాట. అది బట్టల షాపింగ్ అయినా ఓకే, ఇది ఇంక ఇట్లా మనకి ఇంకా అందులో DMart Shopping అంటే ఇంకా ఆషమాషన ఇంకా అలిసిపోకోకుండా ఉంటామా చెప్పండి. ఇంకా అక్కడ చూడండి ఊరగాయ డబ్బీ. నాకు డీమార్ట్లో వచ్చేసి ఏ ప్లేస్ అయితే బాగా నచ్చుతుందని అంటే స్కిన్ రొటీన్ కేర్ గురించి అన్ని క్రీమ్స్ ఉంటాయి కదా, నాకు అది ఇంకా డీమార్ట్లో వచ్చేసి ఇంకా నాకు అదే నా ఫేవరెట్ ప్లేస్ అని చెప్తాను. ఇంకా ప్లేస్ తర్వాత ఇంకా సామాన్లు, ఇంకా ఈ రెండు నాకు డీమార్ట్లో ఇంకా బాగా ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. అక్కడిక్కడ ఎక్కువ తిరుగుతూ ఉంటాను. ఇక్కడ ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే ఇంకా అదే ఇంకా నాటికోడి ఇంకా మా మామ మార్నింగ్ తెచ్చిండు కదా, ఇంక వచ్చిన తర్వాత ఇంకా నైట్కి వచ్చేసి ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా అక్కడ పిల్లి అయితే సతాయిస్తుంది, అట్లా నాకు పీకుతుంది అనమాట. ఇంకా అసలు ఇంకా ప్రొద్దున నుంచి ఇంకా మేము లేం కదా, ఇంకా అది అసలు ఆకలితో ఉంది. ఇంక నేనైతే కొంచెం పచ్చిదే పెడుతున్నాను అనమాట, ఇంకా తినేస్తుంది. ఇంకా ఎంత బాగా ఇది చేస్తుందంటే అంత బాగా ఇది చేస్తుంది. నాకు ఎందుకో అది అరిస్తే అసలు ఉండలేను అనమాట. ఇంకా ప్రాణం అంతా తల్లడిల్లిపోతుంది నాకైతే.
ఇంకా అయిపోయాయి అయిపోయాయి అనేసి అంటున్నాను నేను. ఇంకా ఇంకా పిల్లికి పెట్టేసిన తర్వాత ఇంకా మసాలాకి అంతా ప్రిపేర్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇంకా అక్కడ ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇప్పుడైతే ఇంకా చి అదే ఇంకా నాటి కూడా అయితే వేసేస్తున్నాను. ఇంకా అందులోకి వేసేసిన తర్వాత ఇంకా అన్ని దానికి ఏమేమి కావాలో ఇంకా మసాలాకి అంతా పెట్టేసిన తర్వాత ఇంకా నాటి కూడా అయితే మార్నింగే తెచ్చాడనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఎగ్ రైస్ చేసుకున్నాము. ఇంకా మేము ఇంకా తినేసిన తర్వాత ఇంకా రెడీ అయ్యి డిమార్ట్కి అయితే పోయామన్నమాట. ఇంకా అప్పుడు ఇంకా చేసే టైం కూడా లేదనమాట. ఇంకా ఈవినింగ్ చేసుకోవచ్చులని ఇంకా అది అట్లనే ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసింది. ఇంక వచ్చిన తర్వాత ఇంకైతే వండుతున్నాను అనమాట. ఇంకా ఇంక అందులోకి మసాలా అన్నీ వేసేస్తున్నాను అనమాట. ఇంకా కూర వండేది అయిపోయిన తర్వాత ఇంకా కూర అయిన తర్వాత ఇంకా ఫుడ్ అయితే తినేసిన తర్వాత ఇంకా మళ్ళీ నెక్స్ట్ అయితే ఇంకా నేను డిమార్ట్లో ఏమేమి సరుకులు తీసుకున్నాం ఏమనేది మళ్ళీ ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. లాస్ట్ ఎండ్ వరకు అయితే వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి. మా పాపతో వీడియో అయితే చాలా బాగుంటుంది, కామెడీ అంతా ఫుల్ నవ్వుకుంటారు. వీడియో అయితే లాస్ట్ ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇంకా వీడియో నెక్స్ట్ అట్లా కంటిన్యూ అవుతుంది.
సో ఫ్రెండ్స్, ఇంకా మేమైతే డిమార్ట్కి అయితే వెళ్ళేసి అయితే ఇంకా సరుకులు అన్నీ ఇంట్లో కావాల్సినవన్నీ అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా భోగి వచ్చేసి ఇంకా రేపే కదా, ఇంకా నేను అందుకే అన్ని తెచ్చుకున్నాను. అందులో పిల్లలు ఇంకా సంక్రాంతి హాలిడేస్కి వచ్చినారు, పిల్లలతో వెళ్తే అయితే బాగుంటుంది అనేసి ఇన్ని రోజులు డిమార్ట్కి అయితే <clears throat> వెళ్ళకోకుండా ఉన్నానన్నమాట. ఇంకా పిల్లలతో వెళ్తే బాగుంటుంది సరదాగా అన్నట్టు ఫ్యామిలీతో వెళ్ళి చక్కగా ఏదో మాకు ఉన్నంతలో అయితే కొన్ని అయితే సరుకులు అయితే తెచ్చుకున్నాము. ఏమేమి తెచ్చినానో అన్నీ అయితే చూపిస్తాను, ఒకటొకటి చూపిస్తాను, చూసేయండి మీరు కూడా. ఇంకా బట్టలకి మనకి మెయిన్ ఇంకా ఇంట్లో కావాల్సిందంటే ఇది కూడా అనమాట. ఎందుకంటే బట్టలకి కంపల్సరీ కావాల్సింది. ఆయిల్ అయితే తెచ్చుకున్నాను ఒకటి. ఇంకా షాంపూలు అయితే ఇంకా రెండు అయితే పిల్లలకి సేరు ఒకటి అయితే తీసుకున్నాను అనమాట. హాస్టల్లో ఉంటారు కదా ఇద్దరు, అలా ఇంకా సేరు ఒకటి.
ఫ్రెండ్స్, మా అమ్మ కూర చేసేకే రాదు ఫ్రెండ్స్, అందుకే ఊరికే తెచ్చుకునింది.
లేదు లేండి ఫ్రెండ్స్, అంటే వీళ్ళ హాస్టల్కి వెళ్తారు కదా ఇద్దరు, ఇంకా మా మామ ఒకసారి ఉంటాడు ఒకసారి ఇంట్లో తినడు అనమాట. అందుకనేసి ఒకటి టమోటా ఊరగాయ అయితే తెచ్చుకున్నాను. ఇంక ఇందులోకి శనగిత్తనాల పొడి ఇంకా ఒక డబ్బీ కొట్టుకున్నాను అనుకో, ఇంకే ఇది అది వేసుకొని తినొచ్చు అన్నట్లు ఆ ఉద్దేశంతో ఇంకెందుకు చేసి అంత వేస్ట్ చేసుకోవడం ఎందుకనేసి ఇదైతే తెచ్చుకున్నాను అనమాట. అంతే. ఇదైతే ఇంకొకటి స్క్రబ్ అయితే తెచ్చుకున్నాను, ఇంకా ఎప్పుడు వాడలేదు, ఏమో ట్రై చేద్దాం అన్నట్టు ఒకటి స్క్రబ్ అయితే తెచ్చుకున్నాను. బాబుకి కావాల్సినవన్నీ అయితే ఇంకా తీసేసుకున్నాను, వాడికి కావాల్సినవన్నీ ఇవన్నీ అయితే తీసుకున్నాడు అనమాట. ఇది ఇది కూడా స్కిన్ కేర్ గురించే తీసుకున్నాను ఒకటి. ఇదైతే వ్యాజ్లిన్.
ఇంకా అలా ఒకటి.
మనకి ఇలాంటి ఒకటి చాలు కదా ఫ్రెండ్స్. అమ్మ చూడండి నాలుగు తీసుకుంది. ఎందుకు ఫ్రెండ్స్?
ఇంకా ఇట్లా చాడీలు చెప్పాకైతే ఫస్ట్ ఉంటుంది పాప అయితే. ఫ్రెండ్స్ అంటే ఇంక ఇప్పుడు మనం ఎలానో రీల్స్ చేస్తూ ఉంటాము, లైట్ మేకప్ ఇంకేదో ఒకటి అలా వేసుకుంటూ ఉంటాం కదా. నేను ఇంకా అలా యూజ్ అవుతాయని నేను తెచ్చుకున్నాను. ఏదన్నా తీసుకుంటాను అనమాట. అస్సలు ఇంట్లో అయితే అన్ని పీకేస్తుంది, మళ్ళీ అన్ని తెచ్చుకుంది ఇన్ని తెచ్చుకుంది అనేసి అంటుంది.
నేను పీకే ఫ్రెండ్స్, ఈ పాప పెడుతుంది, పిల్లులు వచ్చి పీకేస్తుంది.
బ్రష్లు అయితే తీసుకున్నాడు వాళ్ళకి పిల్లలకి.
ఇదేం ఫ్రెండ్స్ ఎంత
ఇంట్లో ఇంకా ఏదైనా తీసుకుందాం అన్నట్టు ఆ ఉద్దేశంతో ఇంకా గోడలకు అన్ని ములికలు కొడితే బాగుండేది అన్నట్టు ఇంకా ఆ ఉద్దేశంతో అయితే తీసి పెట్టుకున్నాను.
గులాబ్ జామ్ చేసే ఫ్రెండ్స్.
ఇంకా సోప్ అయితే మైసూర్ స్టాండ్, ఏంది ఇది Medimix.
Medimix.
Sorry friends, Mysore stand వాడి వాడేది అలవాటు అయిపోయి మెడిమిక్స్ వీళ్ళే తీసుకున్నారు పిల్లలకి.
ఇది friends Mysore standards
so friends sorry, మా పాప జోకులు భలే వేస్తుంది. లాస్ట్ ఎండ్ వరకు అయితే వీడియో చూడండి, ఫుల్ కామెడీ ఉంటుంది, ఫుల్ నవ్వుకుంటారు మీరు కూడా.
closes friends,
ఇదైతే గులాబ్ జామ్ అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నాను.
clips friends. కంబాక్స్ ఆడుకోవచ్చు,
క్లిప్లు అయితే రెండు తీసుకున్నా. ఇంకా పెన్నులు, నేలు కట్టే,
కంబాక్స్ సైడ్ ఆడుకోవచ్చు ఫ్రెండ్స్ బాగా.
ఇంక ఇవైతే ఇంకా ఆవాలు జీలకర్ర అవి రెండు ఇవి రెండు అలా తీసుకున్నాను. ఎక్కువ మనకి ఇంట్లో ఇంకా ఆడవాళ్ళకి ఇవి use అవుతూ ఉంటాయి కదా పోపుకి అన్నట్టు.
Powder friends,
ఇంకా రబ్బర్ బ్యాండ్ అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నాను.
పౌడర్,
నిమ్మకం బాక్స్ ఒకటి, పౌడర్ ఒకటి,
oil, paste friends.
పెస్సులు అనమాట, పులగం చేసుకుంటారు అవి. ఏం పది పేస్ట్, ఏం పేస్ట్,
పేస్ట్. మెస్వాక్.
ఇది రాగి పిండి,
కోకోనట్ ఆయిల్ ఒకటి, ఇంకా పెన్సిల్ బాక్స్ ఒకటి.
ఇది రాగి పిండి ఫ్రెండ్స్.
రాగిపిండేనా?
చూడు
ఇది కిలో రాగిపిండి, ఇది ఇడ్లీ రవ్వ,
పప్పులు ఫ్రెండ్స్, పప్పులు,
ఇవి శనగబ్యాళ్ళు, ఇది వచ్చేసి ఉప్మా రవ్వ. నేను ఎక్కువ ఉప్మా చేస్తూ ఉంటాను. ఇంకైతే వడియాలు అనమాట, వడియాలు,
ఎవరు తిన్నారు ఫ్రెండ్స్?
చక్కెర,
చక్కెర. ఇది
ఆయిల్,
ఏంది, ఇది శనగపిండి, మర్చిపోయా. ఇవి వచ్చేసి కందిబ్యాళ్ళు టూ కేజీస్ అయితే తీసుకున్నాను.
అలాగే
ఇంకా
ఫస్ట్ చెప్పి
ఇంకా బెడ్షీట్ అయితే ఒకటి తీసుకున్నాను. పాప అన్నీ ఆడే వదిలేసి వచ్చింది. అవి ఇంకా మళ్ళీ ఇంకా వాష్ చేయలేదన్నమాట. అవి మళ్ళీ రిటర్న్ మా ఆయన వెళ్ళిన తర్వాత అవి ఇంటికి తీసుకొని వస్తాడు, మళ్ళీ ఇది పంపించేస్తాను అనమాట. ఇంకా ఎక్కువ రేటు ఎందుకు అనేసి ఉన్న పిల్లలన్నీ పాడేసుకొని వస్తారు అన్నట్టు తక్కువలోనే తీసేసుకున్నాను కాబట్టి.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా చిన్న పిల్లలు కదా ఫ్రెండ్స్ యూజ్ చేస్తుంది. మా అమ్మ చూడండి ఫ్రెండ్స్, డైపర్
డైపర్ కాదు ఇది కదను, కట్ చేసినావా?
డైపర్.
చలికి గొంతు అస్సలు గొంతులైతే గిరగిరా ఉంటూనే ఉంది. ఇంక ఇవన్నీ అయితే తీసేసుకున్నాను సరుకులు అయితే. మీరు గెస్ చేయండి వీటికి అంత అమౌంట్ ఎంత ఉంటుందో ఒకసారి కామెంట్లో చెప్పండి, చూద్దాం ఎంతవరకు కరెక్ట్ చెప్తారో చూద్దాం ఎంత ఉంటుంది వాటికి.
ఫ్రెండ్స్ మీకు చెప్పడం మా అమ్మ కూడా కరెక్ట్ చెప్పలేదు, మీరని చెప్తారు ఫ్రెండ్స్.
లేదు ఫ్రెండ్స్, ఇది దాంట్లోకి అన్నిటికీ ఎంత అయిందో నాకు తెలుసు, మీరు కూడా ఒకసారి గెస్ చేసి.
కానీ మా అమ్మ చెప్పమంటే చెప్పదు ఫ్రెండ్స్. ఎంత ఏమేమి చెప్తుందో సెవెన్ ఫిఫ్టీలో ఏదేదో చెప్తుంది.
ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఇంకా ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.
Bye bye.